యూట్యూబ్ మిత్రులకు నమస్కారం. మీరు చూస్తున్నారు AGRI VEHICLES VLOGS YouTube channel. ఈ రోజు మీ ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ వెహికల్ అయితే అమ్మకానికి అయితే తీసుకురావడం జరిగింది. Gatlu vese machine అయితే అమ్మకానికి అయితే తీసుకురావడం జరిగింది. కొత్తది ఈ మధ్యనే తీసుకున్నారు. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటే అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు. మీ వెహికల్ కూడా మా ఛానల్లో ప్రకటిస్తాము. కాల్స్ మాత్రం చేయవద్దు, ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు. మన ఛానల్లో ఎటువంటి మీ డీటెయిల్స్ ఉండరు, డైరెక్ట్గా ఓనర్ టు కస్టమర్ సర్వీస్ ఉంటుంది. ఈ రోజు మేము ముందుకైతే Gatlu vese machine అయితే అమ్మకానికి అయితే తీసుకోవడం జరిగింది. ఈ మిషన్ అయితే నీట్ కండిషన్లో ఉంది, గుడ్ కండిషన్లో ఉంది. మిషన్ని మాత్రం నీట్గా మెయింటైన్ చేశామని ఓనర్ చెప్తున్నారు. ఈ మిషన్ వచ్చేసరికి రీసెంట్గానే తీసుకున్నారు. మిషన్ తీసుకొని 15 రోజులు మాత్రమే అవుతుంది. ఓన్లీ 15 డేస్ మాత్రమే ఈ మిషన్ అయితే తీసుకొని జరుగుతుంది. మిషన్ అయితే నీట్ కండిషన్లో ఉంది. ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉండడం వల్ల ఈ మిషన్ అయితే అమ్ముతున్నానని ఓనర్ చెప్తున్నారు. ఈ మిషన్కి అయితే ఎటువంటి రిపేర్ కానీ ఎటువంటి డ్యామేజ్ లేదు, మంచి కండిషన్, నీట్ కండిషన్లో ఉంది. డబ్బులు అవసరం ఉండి ఈ మిషన్ని తీసేస్తున్నానని ఓనర్ చెప్తున్నారు. మిషన్ సరికి ఎక్కువ వర్క్ కూడా చేయలేదు, ఓన్లీ వారి సొంత పొలంలో మాత్రమే వాడుకున్నామని ఓనర్ చెప్తున్నారు. మిషన్ తీసుకొని 15 రోజులు మాత్రమే అవుతుంది. కొత్తది 2024, మంచి నీట్ కండిషన్లో ఉంది. ఈ మిషన్ ఉన్న లొకేషన్ వచ్చేసరికి తెలంగాణలోని వికారాబాద్ డిస్టిక్ పరిగి గ్రామంలో వెహికల్ అయితే అమ్మకానికి ఉంది. తెలంగాణలోని వికారాబాద్ డిస్టిక్ పరిగి విలేజ్లో ఇవి వెహికల్ అయితే అమ్మకానికి ఉంది. ఓనర్ నెంబర్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో మరియు టైటిల్లో ఉంటుంది. ఈ మిషన్కి ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి 2 లక్షలు మాత్రమే చెప్తున్నారు. బండి ఈ మిషన్ తీసుకొని 15 రోజులు మాత్రమే అవుతుంది, 2 లక్షలు చెప్తున్నారు. ఈ రేట్ కూడా ఫిక్స్ ఏం కాదు, మాట్లాడితే కొంచెం తగ్గించే అవకాశం కూడా ఉంది. ఓనర్ నెంబర్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో మరి టైటిల్లో ఉంటుంది, గమనించగలరు. ఓనర్కి కాల్ చేసి మాట్లాడుకుంటే కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంది. టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు. మీకు ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటేనే కాల్ చేసి మాట్లాడండి. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు. వెహికల్ ఉన్న లొకేషన్కి వెళ్ళి వెహికల్ కండిషన్ చూసి, పేపర్లు చూసి చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు. వెహికల్కి అయితే ఎటువంటి మంచి కండిషన్, నీట్ కండిషన్లో ఉంది. మరిన్ని సెకండ్ హ్యాండ్ వెహికల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి.